మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
అమెరికాలో దుండగులు మరోసారి రెచ్చిపోయారు. ఓ కారులో దోపిడీ చేస్తూ ఆగంతకులు జరిపిన కాల్పుల్లో ప్రముఖ హాలీవుడ్ వెబ్ సిరీస్ నటుడు జానీ వాక్టర్ మరణించాడు. శనివారం తెల్లవారుజామున లాస్ ఏంజల్స్ డౌన్ టౌన్లో ఈ దుర్ఘటన జరిగినట్లు జానీ వాక్టర్ తల్లి స్కార్లెట్ మీడియాకు తెలిపారు. ఇక వాక్టర్ మృతి వార్త తెలిసి అటు అభిమానులు, ఇటు సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. ఇటీవల అమెరికాలో గన్ కల్చర్ విపరీతంగా పెరిగిపోతుంది. అమెరికాలో కొంతమంది ఉన్మాదులు స్కూల్స్, మాల్స్, హాస్పిటల్స్, ప్రార్థనా స్థలాలు, పార్కులు, హోటల్స్ వద్ద విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు. ఓవైపు ఉగ్రవాదులు, మరోవైపు ఉన్మాదులు రెచ్చిపోతూ అమాయకుల ప్రాణాలు తీస్తున్న ఘటనలు ఎన్నో వెలుగులోకి వచ్చాయి. పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటున్న ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతూనే ఉన్నాయి. తాజాగా దుండగులు మరో హాలీవుడ్ స్టార్ జానీ వాక్టర్ను కాల్చి చంపారు. అమెరికాలో దారుణ ఘటన జరిగింది. ప్రముఖ హాలీవుడ్ స్టార్ జానీ వాక్టర్ దుండగుల కాల్పుల్లో కన్నుమూశాడు. శనివారం ఉదయం లాస్ ఏంజల్స్ డౌన్ టౌన్లో ఈ దారుణ ఘటన జరిగినట్లు జానీ వాక్టర్ తల్లి స్కార్లెట్ తెలిపారు. ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు వాక్టర్ కారు వద్దకొచ్చి క్యాట్లిట్ కన్వర్టర్ను దొంగిలించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే వాక్టర్కి దుండగులకు మధ్య వాగ్వాదం జరిగింది. ఆ సమయంలో దుండగులు కాల్పులు జరపగా తీవ్రంగా గాయపడ్డ వాక్టర్ని హుటాహుటిన ఆసుపత్రికి తరలించినా లాభం లేకుండా పోయింది. చికిత్స పొందుతూ వాక్టర్ మృతి చెందినట్లు ఆమె మీడియాకు తెలిపారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని పరారీలో ఉన్న నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. 2007లో వచ్చిన life time drama series Army Wives అనే టీవీ షోతో కెరీర్ ప్రారంభించిన జానీ వాక్టర్ ఆ తర్వాత వెనుతిరిగి చూడలేదు. అంచెలంచెలుగా ఎదుగుతూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. Westworld, the O, NCIS, Station 19, Criminal Minds, Hollywood Girl లాంటి సిరీస్తో బాగా పాపులర్ అయ్యారు. మరీ ముఖ్యంగా జనరల్ హాస్పిటల్ అనే షో జానీ వాక్టర్కు ఎనలేని గుర్తింపు తెచ్చిపెట్టింది. 1963లో ప్రారంభమైన ఈ షోలో ఆయన 2020 నుంచి 2022 వరకు దాదాపు 200 ఎపిసోడ్స్లో నటించారు. ఇక ఈ షో జానీ వాక్టర్కు మరింత క్రేజ్, పాపులారిటీ పెంచేసింది. అయితే ఈ షోలో ఆయన పోషించిన బ్రాండ్ కార్బిన్ క్యారెక్టర్ ఇప్పటికీ చాలా మందికి ఫేవరెట్. అంతేకాదు, ఆయనను ఆ పేరుతోనే పిలవడం మొదలుపెట్టారు. ఇక ఇప్పుడిప్పుడే స్టార్గా ఎదుగుతున్న జానీ వాక్టర్ అర్ధాంతరంగా కన్నుమూయడంతో హాలీవుడ్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. పలువురు ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.